Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు నుంచి నేను కొత్త టాపిక్ స్టార్ట్ చేస్తున్నాను. సో కంటెంట్ వచ్చేసి ఇంతకుముందు ట్రావెలింగ్ వీడియోస్ చేసేది. సో ఈ మధ్య ట్రావెలింగ్ వీడియోస్ చేయట్లేదు. సో కొత్త టాపిక్స్ నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే మీ మీ ఫ్రీ టైంలో మీకు టైం ఫ్రీగా ఉంటే చూడండి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను ఉన్న వారానికో నెలకు ఒకసారి నాకు అనిపించిన విషయాలు నేను ఒక్కోసారి సమాజం గురించి కానీ, నా గురించి కానీ, నా మనస్తత్వం గురించి కానీ, ఇతరుల గురించి కానీ ఆలోచన చేసినప్పుడు నాకు అనిపించిన భావాలు ఇలా పుస్తకాలు నా యొక్క బుక్లో రాసుకుంటూ ఉంటాను. సో ఇలా డబ్బు, మానవ సంబంధాలు, సమాజము, సో ఇలాంటి విషయాల గురించి నేను నిన్న రాత్రి రాసుకున్నాను. సో ఇలాంటి టాపిక్స్ మీతో షేర్ చేసుకుందామని సరదాగా అంతే. జస్ట్ వినండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, నచ్చితే నా అదృష్టం అనుకుంటాను. సో ఇందులో కూడా మీ జీవితంలో కూడా ఇలాంటి విషయాలు జరుగుంటాయి. అందరూ కూడా అందరూ గొప్ప వ్యక్తులే, అందరూ కూడా గొప్ప కవిత్వాలు రాయొచ్చు, పాటలు రాయొచ్చు. సో ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, జీవితంలో డబ్బు ప్రాముఖ్యత ఎంతవరకు మనల్ని మీద ప్రభావితం చేస్తుంది. ఒకవేళ డబ్బు ఉన్నవాడిగా లేనివాడిగా సమాజం మనం ఎలా చూస్తుంది అనేది నా కోణంలో నాకు అనిపించింది నేను మీకు చెప్తాను. సో మధ్య మధ్యలో ఇక్కడ నేను రాసుకున్నవి ఆ పరిస్థితిలో రాశాను కాబట్టి ఆ మైండ్ సెట్తో ఉన్నప్పుడు రాసిన మాత్రమే నేను చెప్తాను. ఇప్పుడు నేను మీతో మాట్లాడితే వేరుగా అయిపోతుంది, ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ ఇప్పుడు వేరే ఉన్నాయి, నేను నైట్ వేరే ఉన్నాయి. ప్రతి నిమిషానికి ప్రతి గంట కూడా మారచ్చు కాబట్టి కింద చూసి చదువుతుంటాను, మీకు మీరుగా ఆలోచన చేయండి ఫ్రెండ్స్. సారీ. జీవితంలో ఎదగాలంటే ఎంత కాదనుకున్నా తల్లిదండ్రులు, బంధువులు, సమాజం యొక్క సహాయం, కొద్దిగా అదృష్టం కూడా కలిసి రావాలి. ఎదిగేవాడిని ఒక్కరు కాదు, తొక్కేవాళ్ళు పెరిగే కొద్దీ మనల్ని మనకు కసి, తపన, ఓర్పు పెరిగిన దురదృష్టం నెత్తి మీద తాండవం ఆడుతుంటే చూస్తూ ఉండిపోవడం తప్ప ఏమీ చేయలేనని అనుభవంలో నాకు తెలిసింది. కొందరికి ఒక ప్రయత్నంలో, కొందరికి వంద ప్రయత్నాల్లో అనుకున్నవి జరిగితే, నువ్వు వేల సార్లు ప్రయత్నించినా అనుకున్నా నువ్వు అనుకున్న పనులు జరగకపోగా ఇంకా నువ్వు అనేక కష్టాలలో, అనేక బాధలలో, ఆ ఊబిలో కూరుకొని పోయే జీవితాలే ఎక్కువని నాకు అర్థమైంది.
స్కూల్లో చదువుకున్నప్పుడు మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలని, పుట్టినప్పటి నుండి చచ్చే వరకు పీల్చే గాలిలా డబ్బు అవసరమని చెప్పే టీచర్లు దొరకలేదని బాధపడాలా? మనకు ఇచ్చే వచ్చే మర్యాద, మనకు వెన మన వెనక ఉన్న ఆస్తి, హోదా, ఉద్యోగం, సంపాదన ఏదో గొప్ప లక్ష్యాలు సాధించిన వాడికి తప్ప మామూలు మనిషికి కుక్కకున్న విలువ లేదని నిజంగా తెలుసుకున్నప్పుడు నాకు జ్ఞానోదయం అయిందని నాకు నేను అర్థం చేసుకున్నాను. జ్ఞానోదయం అంటే ఇదే. శాశ్వతం కాదనుకున్న డబ్బు, ఇవన్నీ ఆస్తి, హోదా, ఉద్యోగం ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోయేవి అని తెలిసినా కూడా చచ్చే ఆఖరి నిమిషం వరకు, చివరికి మన శవం తగులపెట్టే వరకు కూడా మన డబ్బు మనకు పనికి వస్తుందని కూడా తెలుసుకున్నాను. వేసుకున్న బట్టలు, చెప్పులు, ఆభరణాలు, విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులు, లగ్జరీ కార్లను బట్టి, రోజు మనము చేసే ఖర్చులు బట్టి మనిషికి విలువ అని తెలిసి నేను ఆశ్చర్యపోయాను. స్వార్థం లేని మనిషి లేడు. రాజకీయ నాయకులైనా, హీరోలైనా, మతమని, కులమని, సిద్ధాంతాలని ఇలా అందరూ ఏదో ఒక స్వార్థం ప్రచారాలు చేసుకుని తమదంటే తమది గొప్ప అని విభేదాలు సృష్టిస్తూ, విద్వేషాలు రగిలిస్తూ అని చే రకరకాలుగా చెప్పుకుంటూ, కొట్టుకుంటూ తమ పని తాము చేసుకుంటూ ఉంటారు. మనుషుల్ని మిషన్ల కంటే, యంత్రాల కంటే ఎక్కువ పనిచేసే ఒక యంత్రంలా తయారు చేయాలని మానవులు అనుకుంటున్నారు. కానీ స్వేచ్ఛగా ఉండే మనిషిని ఎలా ఉండాలో అలా ఉంచట్లేదు. స్వాత స్వేచ్ఛ, స్వాతంత్రం, మానవత్వం రాను తగ్గిపోతుంది. తనకు తాను స్వేచ్ఛగా ఉండాలనుకున్న వాడిని సమాజం బంధించి కూర్చోబెడుతుంది. ఈ పోటీ ప్రపంచంలో ఈ డబ్బు మాయ వల్ల తన ఆనందంలో ఉన్న తన ఆనందాన్ని మనిషి ఎప్పుడూ తిరిగి తెచ్చుకోలేడు. డబ్బు ఎప్పుడైతే ప్రారంభమైందో, సృష్టించిందో, డబ్బుని ఎవడైతే సృష్టించాడో అప్పటి నుంచి మనిషికి ఆనందం సగం కోల్పోయాడు మనిషి. మనిషి కనిపెట్టిన డబ్బు మనుషులకు ఆనందం లేకుండా చేసింది. నిజంగా డబ్బు లేని, కరెంటు లేని, ఫోన్ లేని, టీవీ, బస్సు, కారు లేని పురాతన పూర్వకాలంలో నివసించిన వారు నిజంగా అదృష్టవంతులు, ఆనందంగా బతికారని నా ఆలోచన మాత్రం. ఇది నా ఆలోచన మాత్రమే. So so thank you friends. ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు చేస్తుంటాను. సో నచ్చితే షేర్ చేయండి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. Thank you.